నమస్తే, మీరు చూస్తున్నారు త్రిబుల్ ఎస్ వారి ప్రతిష్టాత్మకమైనటువంటి వెంచర్ పద్మావతి నగర్ అనేటువంటి వెంచర్ని ఖమ్మం డిస్టిక్ ఖమ్మం టు ఇల్లందు హైవేలో రఘునాథపాలెం సర్వే నెంబర్ 77లో ఉన్నటువంటి DTCP with RERA and SUDA లిమిట్స్లో ఉన్నటువంటి పద్మావతి నగరు న్యూ ప్రాజెక్టు. మీరు చూస్తున్నట్లయితే ఇదంతా కూడా 8 acres DTCP venture development work start అయినాయి. ఆల్రెడీ లేఅవుట్ పర్మిషన్స్ కూడా వచ్చేసి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కూడా స్టార్ట్ అయింది. మీరు చూస్తున్నట్లయితే ఖమ్మం టు ఇల్లందు రూట్లో అక్కడ నాగమ్మ గుడి అండ్ సెంట్రల్ లైటింగ్ లైట్స్ కనిపిస్తూ ఉంటాయి. అదేవిధంగా ఇటు ఇటు బ్యాక్ సైడ్ చూసినట్లయితే మన సైట్కి ఆపోజిట్లో తెలంగాణ సీడ్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మరియు ఎఫ్సిఐ గోడౌన్స్, అలానే MPDO office, MRO office, police station, రైతు వేదిక, సుడా పార్కు, పక్కనే ఉన్నటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి రెండు రకాల డిటీసీపీ ప్రాజెక్ట్స్ని నియర్ బైగా మన యొక్క ప్రాజెక్ట్ ఉంది. ఈ ప్రాజెక్ట్ కూడా పూర్తి స్థాయి ప్రభుత్వ అనుమతులతోటి డిటీసీపీ నామ్స్ ప్రకారం roads, electricity, drains, compound wall అవన్నీ కూడా మనం డెవలప్మెంట్ స్టార్ట్ చేసాం. కాబట్టి చుట్టుపక్కల వెంచర్లతో పోలిస్తే మన తక్కువ ప్రైస్లో, బెస్ట్ లొకేషన్లో, మధ్యతరగతి వాళ్ళకి అందుబాటు ధరలో ఈ యొక్క ప్రాజెక్ట్ని అందిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్క కస్టమర్ దేవుళ్ళు కూడా ఈ యొక్క సైట్ని సకుటుంబ సమేతంగా సందర్శించి మీరు భవిష్యత్ తరాల కోసం మీ యొక్క స్థిరాస్తిని ఈ యొక్క ప్రాజెక్ట్ ద్వారా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, thank you one and all.